శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు మేషరాశి వారికి జూలై మాసంలో ఎలా ఉండబోతుంది, వారి ఆర్థికంగా వెసులుబాటు ఉందా, ఏమైనా కష్టాలు ఉన్నాయా, ఏ గ్రహాలు వారికి అనుకూలంగా ఉన్నాయి అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృతిక 1వ పాదం వారు మేషరాశిలోకి వస్తారు. ఈ మేషరాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇతడికి 2 రాశులు ఉన్నాయి. ఒకటి వృశ్చిక రాశి, రెండవది మేషరాశి. ఈ మేషరాశి వారి తత్వం ఎలా ఉంటుందంటే పట్టిందే పట్టు, పట్టు పట్టనేల, పట్టు విడువనేల, పట్టు విడుచుట కంటే ప్రాణంబు విడుచుట మేలు. ఏదైనా పోరాటం చేయాలంటే అద్భుతంగా చేస్తారు. ఏదైనా పట్టు పడితే వాళ్ళు వదిలిపెట్టరండి. ఇకపోతే ఈ జూలై మాసంలో వీరికి గ్రహ సంచారం వల్ల ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు అనుకూలంగా లేవు, ఆ అంశం గురించి మాట్లాడతాను. ఈ మేషరాశి వారికి ఈ మాసంలో రవి చాలా అనుకూలంగా ఉన్నాడండి. రవి 3వ ఇంట ఉన్నాడు. 3, 6, 11 స్థానాలలో రవి ఉంటే అద్భుతమైన ఫలితాలను ఇస్తారు. ఎలాంటి ఫలితాలను ఇస్తాడు? ప్రభుత్వ రంగం నుంచి రావాల్సిన ఏవైనా లావాదేవీలు ఉంటే మీకు సక్రమంగా కుదిరిపోతాయి. ఇకపోతే మీరు ఏదైనా రాజకీయ పార్టీలో ఉంటే ఒక ఉన్నత స్థాయి పదవిని మీరు సాధిస్తారు. పోలీసు రంగానికి సంబంధించిన ఏమైనా సమస్యలుంటే ఇట్టే పరిష్కారం అవుతాయి. ఏది ఏమైనా మీరు చేస్తున్న ఉద్యోగంలో కూడా ఉన్నత పదవులు అధిరోహించే అవకాశం ఎక్కువగా ఉంది. 10 మందిలో మీ మాట చెల్లుబాటు అవుతుంది రవి కారణం చేత. కుటుంబంలో కూడా గౌరవించబడతారు. ఇంతవరకు మిమ్మల్ని చూసి భయపెట్టిన వారు మిమ్మల్ని చూసే వారు భయపడిపోతారు. ఇకపోతే కుజుడు 5వ వెంట ఉన్నాడు, దానివల్ల ఏమీ ఉపయోగం లేదు. బుధుడు 4వ వెంట ఉన్నాడు, అతని వల్ల కూడా ఏమీ ఉపయోగం లేదు. గురువు 3వ వెంట ఉన్నాడు, వారి వల్ల కూడా ఏమీ ఉపయోగం లేదు. శుక్రుడు 12వ స్థానంలో 1వ స్థానంలో ఉన్నాడు. కొంతమేరకు ఆర్థిక వెసులుబాటు బాగా జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా రాహువు 11ంట ఉన్నాడండి. ఈ ఏకాదశంలో రాహు 11ంట ఉన్నప్పుడు వీరికి అనుకోని అదృష్టాలు వస్తాయి. ఇది జరుగుతుందని వీరు ఊహించరు. వీరికి రావలసిన ఆదాయం ఏదైనా ఉంటే అది రాదు అని వదిలేస్తే వాడి ఇంటికి తెచ్చిస్తాడు.
ఈ మాసంలో విందులు వినోదాలతో పాటు తీర్థయాత్రలు కూడా చేసే అవకాశం ఎక్కువగా ఉంది. రాహు వల్ల మీకు ప్రేమ వ్యవహారాలు కూడా నడిచే అవకాశం ఉంది. కుటుంబంలో ఆర్థికంగా వెసులుబాటుతో పాటు దాంతోపాటు విందులు వినోదాలు బాగా జరుగుతాయి. ఇకపోతే కేతువు కూడా అనుకూలంగా ఉంది. భక్తి కార్యక్రమాలు, మంచి మానసికమైన ఉల్లాసము జరుగుతూ ఉంటుంది. కానీ ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి వివాహ యోగ్యత మాత్రం లేదండి. వివాహానికి అనుకూలమైన సమయం కాదు, వీరికి గురుబలం లేదు. ఇది జూన్ మాసంలో, జూలై మాసంలో ఈ గ్రహ సంచారం వల్ల జరిగే విషయాలు. ఇకపోతే ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఏ దశ నడుస్తుంది, ఏ వయసు వారికి ఏ దశ నడుస్తుందో ఒకసారి నేను చెప్తాను. ఆ దశానుసారంగా వారి జీవితం కూడా నడుస్తూ ఉంటుంది. గోచారం అనేది, గ్రహ సంచారం అనేది ఏదైతే ఉందో అది తాత్కాలికంగా కొద్ది రోజులు మాత్రమే నడుస్తూ ఉంటుంది. ఒక నెల, 2 నెలలు, గురువు వల్ల ఒక సంవత్సర కాలం. కానీ జాతకములో దశ వల్ల ఏళ్లకేళ్ళు మంచిగా, ఏళ్లకేళ్ళు బాగులేకుండా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఆ దశను తెలుసుకుంటే, ఆ దశ ఏదైనా చెడు దశ అయితే దాన్ని మీరు ఏదైనా పరిహారం వల్ల కానీ, దాన్ని పూజించడం వల్ల కానీ మీరు చేసుకోవచ్చు. అయితే ఈ అశ్విని నక్షత్రం 4 పాదాల వారికి మాత్రం వారు 20 సంవత్సరాలు ఉన్న వారికి శుక్రమహాదశ పూర్తవుతుంది. అలాగే ఈ 33 సంవత్సరాలు ఉన్న వారికి ఎవరైతే ఉంటారో, అశ్విని 4 పాదాల వారికే చెప్తున్నాను, మేషరాశి అశ్విని 4 పాదాల వారికి వారు 33 సంవత్సరాలు ఉంటే వారి రవి మహర్దశ పూర్తవుతుంది. అటు తర్వాత వారికి చంద్రమహర్దశ 43 సంవత్సరాలు, తర్వాత 50 సంవత్సరాలు ఎవరైతే పైబడి ఉంటారో వారికి కుజమహాదశ నడుస్తూ ఉంది. ఇకపోతే ఇంకా 50 పైన ఉన్న వారికి రాహుమహాదశ నడుస్తూ ఉంది. ఇకపోతే భరణి నక్షత్రం 4 పాదాల వారు, వారికి 20 సంవత్సరాలున్న ఎవరైనా కానీ వారికి శుక్రమహాదశ నడుస్తూ ఉంటుంది. ఆ 20 పైన ఉన్న వారికి రవి మహాదశ నడుస్తూ ఉంటుంది. ముఖ్యంగా వీరికి 61 సంవత్సరాలు ఎవరికైతే ఉంటాయో వారికి రాహు మహాదశ నడుస్తుంది. అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఆర్థికంగా కూడా చితికిపోయే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఒక్కసారి దుర్గామాతను పూజించండి, మీకు సత్ఫలితాలు వస్తాయి. ఎందుకంటే దశ ప్రకారంగా మన దిశ నడుస్తుందనే విషయం మీకు తెలిసిందే. ఇకపోతే ఇదే మేషరాశి వారికి చివరి పాదంగా ఉండేది కృతికా నక్షత్రం. ఆ కృతికా నక్షత్రం వారికి ఈ 24 సంవత్సరాలు ఎవరైతే యువకులు ఉంటారో వారికి కుజమహాదశ నడుస్తుంది. కాబట్టి వారు తగు జాగ్రత్తలలో ఉండాలి. ఎవరితోటి గొడవలకు వెళ్ళకూడదు. కావాలని మీ మీదికి వచ్చినా కానీ కొంచెం ప్రశాంతంగా ఉండాలి. 42 సంవత్సరాలు అంటే 24 నుంచి 42 సంవత్సరాలు ఉన్న మధ్య వారు ఎవరైనా కానీ వారికి రాహు మహాదశ నడుస్తుంది. ఈ దశ వల్ల మద్యానికి బానిసలు కావడం, మీరు విందులు వినోదాలు పోయి అలవాటుగా మారిపోవడం, జీవితం చిన్నాభిన్నమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తలలో ఉండి దుర్గామాతను ఆరాధించండి. ఇకపోతే ఇదే కృతికా 1వ పాదం వారు mesharasi కృత్తిక 1వ పాదం వారికి చెప్తున్నానండి. వారికి గురుమహార్దశ నడుస్తుంది. ఎవరికి 42 తర్వాత ఉన్నవారు ఎవరైనా గురుమహార్దశ 58 సంవత్సరాలు, 58 సంవత్సరాల వరకు నడుస్తూ ఉంటుంది. ఇకపోతే మనం గోచార రీత్యా ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. దాంతోపాటు ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో గురుబలం లేదని చెప్పాను కదా, వివాహ సమస్యలతో బాధపడుతూ ఉంటారు. దానికి పరిష్కార మార్గంగా నేను సూచించేది ఏమిటంటే, వివాహము ఎందువల్ల జరుగుతలేదు, జాతకములో ఏవైనా లోపాలు ఉన్నాయా, ఆ విషయాన్ని తెలుసుకోవాలి. జాతకము జీవితాన్ని విశ్లేషిస్తుందండి. 7వ ఇల్లు, 2వ ఇల్లు, 5వ ఇల్లు కనుక పరిశీలన చేస్తే ఎందుకు వివాహం అయితే లేదు, అక్కడ ఉండే గ్రహాల యొక్క ప్రభావం ఏమిటి, దానివల్ల ఎందుకు జరుగుతలేదు అనే విషయాన్ని తెలుసుకొని ఆ గ్రహాన్ని కనుక పూర్తిగా ఆరాధన చేసి లేదా దానికి ఏదైనా ఉపచారాలు చేస్తే ఖచ్చితంగా అవుతాయి. ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో నూతనంగా గృహాలు నిర్మించాలనుకున్నా కానీ, ఏదైనా స్థల విక్రయాలు చేయాలనుకున్నా కానీ ఈ మాసంలో మీరు ఊరుకోవడం చాలా మంచిది. ప్రతి పనిని ఆచితూచి అడుగులు వేయండి. మిశ్రమ ఫలితాలే ఉన్నాయి కాబట్టి సాహసాలు చేయకూడదు. ఈ మేషరాశి వారు ఉద్యోగం గురించి వెంపర్లాడుతూ ఉంటే మీరు ఉద్యోగ ప్రయత్నం చేయండి. మీకు ఖచ్చితంగా మంచి ఉద్యోగం లభించే అవకాశం ఎక్కువగా ఉంది. ఇకపోతే మేషరాశి వారు ఎవరైనా కానీ వారి యొక్క పేరు సంఖ్య అంటే ఈ మేషరాశి వారు కుజ సంఖ్యలోకి వస్తారు. వారిని న్యూమరాలజికల్గా వాళ్ళ నేమ్ను కరెక్షన్ చేసుకుంటే అద్భుతంగా రాణిస్తారు. ఇదండి మొత్తానికి మేషరాశి వారికి జూలై మాసములు. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉంటే ఈ కింది నెంబర్కి ఫోన్ చేయండి, మీకు తప్పనిసరిగా పరిష్కారం చూపిస్తాను. ఉంటానండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.